నమస్తే, welcome to Suman T V. నేను గిరిజ. ఈ నెల పద్నాలుగవ తేదీన మనకి మకర సంక్రాంతి పండగ రాబోతోంది. మరి Makara Sankramanam తర్వాత ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి బాగుంటుంది, ఏ రాశుల వారికి సమస్యలు ఉంటున్నాయి అని తెలియజేసేందుకు ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. మరి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువు గారు నమస్కారం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మనకి ఈ నెల పద్నాలుగవ తేదీన మకర సంక్రాంతి పండుగ వస్తుంది. సో Makara Sankramanam తర్వాత ఏ ఏ రాశుల వారికి అదృష్టయోగం పట్టబోతోంది, ఏ ఏ రాశుల వారికి సమస్యలు ఉన్నాయి, మరి ఈ ఏ రాశుల వారికి అయితే బాగోలేదో ఆ రాశుల వారు ఈ సంక్రాంతి పండుగ రోజున గనక నెల రోజుల పాటు వచ్చే రాశి ఫలితాలలో భాగంగా ఈ సంక్రాంతి పండుగ రోజు కనుక ఎలాంటి పరిహారాలు చేసుకుంటే నెల రోజుల పాటు వాళ్ళకి అదృష్టయోగం కలిగే అవకాశాలు ఉంటాయంటారు గురువుగారు?
మనం గమనించుకున్నట్లయితే, శాస్త్రాన్ని అనుసరించి మనం చెప్పుకున్నట్లయితే, రవి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాడు. పన్నెండు రాశులు మారేసరికి ఒక సంవత్సర కాలం పూర్తవుతుంది. అంటే ప్రతి నెల ముప్పై రోజులు, అనగా ముప్పై రోజుల పాటు ఒక్కొక్క రాశిలో సంచారం చేస్తుంటాడు. ఈ యొక్క పద్నాలుగో తారీఖు రోజున సూర్య భగవానుడు మకర రాశిలోకి ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదంలోకి ప్రవేశం చేయడంతో Makara Sankramanam అని అంటారు. ప్రతి రాశిలోకి వెళ్ళే సందర్భాన్ని ఆ సమయంలో సంక్రమణం అంటారు.
ఓకే,
అంటే ఇప్పుడు మేషరాశిలోకి వచ్చాడు అనుకోండి మేష సంక్రమణం, తులారాశిలోకి వచ్చాడు అనుకోండి తులా సంక్రమణం, అలాగే కర్కాటక రాశిలోకి వస్తే కర్కాటక సంక్రమణం. ఇక అప్పటి నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ కర్కాటక సంక్రమణం నుంచి మొదలుకొని ఉత్తరాయణంలో ప్రవేశం చేసేంత వరకు, అనగా మకర రాశిలో ప్రవేశం చేసేంత వరకు కూడా దక్షిణాయనంగా చెప్పబడుతుంది. ఈ మకర రాశిలో ఎప్పుడైతే ప్రవేశం చేస్తాడో ఆ రోజు నుంచి మళ్ళీ కర్కాటక రాశిలోకి రవి వచ్చేంత వరకు ఉన్నటువంటి కాలాన్ని ఉత్తరాయణము అని అంటారు. అంటే దేవతలకి పగలు ఉత్తరాయణము, రాత్రి దక్షిణాయనము అని చెప్పబడి ఉంది.
దక్షిణాయనం.
మనకు మాత్రం ఒక సంవత్సరం, దేవకాలాన్ని మా ప్రకారం ఒక రోజు, ఆరు నెలలు పగలు, ఆరు నెలలు రాత్రి. కాబట్టి ఈ యొక్క రవి భగవానుల వారు తన సొంత నక్షత్రమైనటువంటి నక్షత్రంలో ప్రవేశించే సందర్భాలు మూడు సార్లు మాత్రమే ఉంటాయి. ఒకటి ఎందుకు అనంటే రవి భగవానుడు పితృకారకుడుగా చెప్పబడి ఉంది.
పగలు జన్మించినటువంటి వాళ్ళకి అనగా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఎవరైతే జన్మించి ఉంటారో వాళ్ళకందరికీ కూడాను రవి పితృకారకుడు. సూర్యాస్తమయం నుంచి మళ్ళీ సూర్యోదయం వరకు ఎవరైతే జన్మించి ఉంటారో ఆ యొక్క వారికి శని భగవానుడు పితృకారకుడు అవుతాడు. కాబట్టి ఇట్టి శని భగవానుడి యొక్క రాశి అయినటువంటి మకర రాశిలోకి మరియు రవి భగవానుడు పితృకారకుడు ఉదయం, రాత్రికి శని భగవానుడు జన్మించినటువంటి వాళ్ళకి. కాబట్టి ఇద్దరు పితృకారకుల యొక్క సమాగమం ఈ యొక్క మకర రాశిలోకి ఈ జనవరి పద్నాలుగున ప్రారంభమవుతుంది. దీనినే మకర సంక్రమణము అని అంటారు. కాబట్టి ఇంతకుముందు మనం చెప్పినట్లుగా రవికి సంబంధించినటువంటి తన సొంత నక్షత్రంలో ప్రవేశం చేసేటువంటిది మూడు సందర్భాలు. ఒకటి కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వరకు, అనగా కృత్తికా నక్షత్రం సొంత నక్షత్రం ఒకటో పాదం వరకు మేషరాశిలో, రెండవ పాదములో వృషభ రాశిలో ఉన్నప్పుడు వృషభ సంక్రమణం జరుగుతుంది. ఇక ఉత్తర నక్షత్రం ఒకటో పాదం అయిపోయి ఉత్తర నక్షత్రం రెండో పాదం ప్రారంభం చేసే సమయానికి కన్యా కన్యా సంక్రమణం అంటారు. ఆ కన్యా సంక్రమణం అప్పుడు ప్రారంభమవుతుంది. ఇక మూడవది ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం అయిపోయి రెండవ పాదంలోకి ప్రవేశం చేసినప్పుడు మకర రాశిలోకి ప్రవేశం చేస్తాడు, మకర సంక్రమణం అవుతుంది. ఈ మూడు సంక్రమణంలో కల్లా ఉన్న పన్నెండు సంక్రమణంలో కల్లా మకర సంక్రమణం చాలా విశేషం. తన సొంత నక్షత్రంలో ప్రవేశం చేసిన మకర రాశిలో మకర సంక్రమణమే ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకనంటే ఈ యొక్క మకర సంక్రమణం రోజునే గతించినటువంటి పితృదేవతలందరూ కూడా పితృలోకానికి చేరుకుంటారు. ఈ మకర సంక్రమణం రోజునే పితృదేవత ఆరాధన విశేషంగా చేస్తారు. ఎందుకంటే తన కొడుకైనటువంటి శని ఇంటికి రవి భగవానుల వారు వస్తున్నారు, అనగా తండ్రి వస్తున్నాడు. కాబట్టి ఈ మకర సంక్రమణం సందర్భంగా ఉన్నటువంటి భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా తన పితృదేవతల కోసం ఖచ్చితంగా తర్పణాది కార్యక్రమాలు, పిండ ప్రదాన కార్యక్రమాలు, వారి పేరు మీద వస్త్రదానములు, ఇంకా ఏదైనా దానములు చేయాలి మకర సంక్రమణం రోజున. అయితే ఈ మకర సంక్రమణం దారభ్యత నెల రోజుల పాటు ఏ ఏ రాశుల వారికి యోగదాయకంగా ఉంటుంది అని అంటే ప్రధానంగా మీనరాశి నుంచి పదకొండవ స్థానంలో రవి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి మీనరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. మేషరాశి వారికి పదవ స్థానంలో వస్తున్నాడు, వారికి బాగుంటుంది. సింహరాశి వారికి ఆరవ స్థానంలో రవి సంచరిస్తున్నాడు, అది చాలా బాగుంటుంది. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి మూడవ స్థానం. కాబట్టి వెరసి మీనరాశి వారికి, మేషరాశి వారికి, సింహరాశి వారికి, వృశ్చిక రాశి వారికి యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఈ మకర సంక్రాంతి నుంచి నెల రోజుల పాటు ఎవరైతే ఈ మీన, మేష, సింహ, వృశ్చిక రాశిలో జన్మించి ఉంటారోనమ్మా వాళ్ళు ఖచ్చితంగా ఉద్యోగంలో ప్రమోషన్లు పొందడం కానీ, ప్రతీది కూడాను కుటుంబంలో సుఖ సౌఖ్యాలు కలగడం కానీ, ఆయురారోగ్యాలు మెరుగుపడడం కానీ, ఉద్యోగం లేని నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించడం కానీ, ఏదైనా కానీ వారి జీవితంలో శుభాలు అనేటువంటివి ఈ నెల రోజుల్లో జరిగి తీరుతాయి.
ఓకే.
ఇంతకాలం నుంచి వేచి వేచి చూస్తున్నటువంటి శుభ ఫలితాలు ఏవైతే ఉంటాయో ఈ మీన మేష సింహ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి అందరికీ కూడా రవి భగవానుల వారు మకర సంక్రమణ పుణ్యకాలం సందర్భంగా యోగాలని తీసుకొని వస్తున్నారు. మిగతా రాశుల వారందరూ ఇబ్బందులు పడతారంటే వాళ్ళకి మనోక్లేశం ఉంటుంది, బంధువులతో విరోధము కానీ, వాక్కు వల్ల విరోధము కానీ, ధన నష్టం కానీ, ఉద్యోగ నష్టము కానీ, పదవీ నష్టము కానీ, వ్యాపారంలో నష్టం కానీ, ఆరోగ్యపరంగా నష్టం కానీ, అలాగే సంతోషంగా ఉండలేకపోవడం కానీ మిగిలిన రాశుల వాళ్ళు ఈ నాలుగు రాశులకి వారు తప్ప మిగిలిన ఎనిమిది రాశుల వారు అనగా వృషభ, మిథున, కర్కాటక, కన్య, తుల, ధనుస్సు, కుంభ రాశులలో జన్మించిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎక్కువగా సమస్యలు. ముఖ్యంగా మిథున రాశి వారికి అష్టమ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత అనారోగ్య సమస్యలు రావచ్చు.
ఓకే.
వృషభ రాశి వారికి పిత్రార్జితం సంబంధించిన సమస్యలు, కోర్టు ఇష్యూస్ కానీ లేకపోతే తండ్రితో విభేదాలు కానీ రావచ్చు. కర్కాటక రాశి వారికి భాగస్వామ్య వ్యాపారస్తుల మధ్య లేదా దంపతుల మధ్య విభేదాలు రావచ్చు. కన్యా రాశి వారికి వారు ఆలోచించినది ప్రతీది కూడా నెగిటివ్గా జరగవచ్చు. తులారాశి వారికి వాహనములు అమ్మివేయడం కానీ, గృహాలు అమ్మివేయడం కానీ, లేదా తనది అనుకున్నటువంటి ఏదైనా వస్తువు కానీ ఇబ్బంది పడవచ్చు. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే ముఖ్యంగా ఈ తులారాశి వారు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పడాలి. ధనుస్సు రాశి వారికి కుటుంబ సభ్యులతో కలహాలు కానీ, లేకపోతే వాక్కు వల్ల నష్టములు జరగడం కానీ, ధన నష్టం కానీ జరుగుతుంది. మకర రాశి వారికి ముఖ్యంగా ఆరోగ్యం కాపాడుకోవాలి.
ఓకే.
కుంభరాశి వారికి అనవసరమైనటువంటి ప్రయాణాలు జరుగుతాయి. అలాగే ఇబ్బందికర పరిస్థితులు జరుగుతుంటాయి. ఖర్చులు అధికంగా అవుతుంటుంటాయి. నిద్ర సరిగ్గా ఉండదు. కానీ మిగిలినటువంటి ఈ మీన, మేష, సింహ ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి మాత్రం ఖచ్చితంగా సౌభాగ్యం ఉంటుంది, మంచి జరుగుతుంది. అలాగే సోదర సోదరిమణుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఏది చేసినా ఫలప్రదముగా ఉంటుంది, యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు.
ఓకే గురుగారు. సో అయితే మరి అంటే నాకున్న చిన్న సందేహం గురుగారు, సో రవి మకర రాశిలోకి వస్తున్నాడు కదా, ఇప్పటివరకు కూడా ఏలినాటి శని ప్రభావం ఉండింది, సో ఇకపై తొలగుతుంది అనేది విన్నాము. సో ఇప్పుడు కూడా ఇంకా ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉంది అని అంటున్నా అంటున్నారు.
ఈ ఏలినాటి శని ప్రభావానికి సంబంధించినటువంటి చూసుకుంటే రవి మార్పుతో కాదు, శని మార్పుతో మనం లెక్క చేసుకోవాలి. కాబట్టి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రోజున శని మారుతున్నాడు. కానీ ఈ శని మారుతున్నటువంటి కారణం చేత కుంభమీన మేషరాశి వారికి ఏలిన నాడు శని ప్రభావము, అలాగే సింహరాశి వారికి అష్టమ శని ప్రభావము, ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావము, మిథున రాశి వారికి కంటక శని ప్రభావము, అలాగే ఈ సంబంధించినటువంటి కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి యోగ శని ప్రభావము, కన్యా రాశి వారికి ఈ యొక్క దాంపత్య శని ప్రభావం ఉంటుంది అని చెప్పవచ్చమ్మా.
సో గురుగారు, మరి వీళ్ళకి నెల రోజుల ప్రభావం ఉండబోతుంది కాబట్టి ఈ రాశుల వారికి మరి వారు చేయాల్సినటువంటి పరిహారం గురించి తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండానమ్మా. ఈ సంబంధించినటువంటి మీన, మేష, సింహ, వృశ్చిక రాశిలో జన్మించిన వారు తప్ప మిగతా అన్ని రాశుల వారు అనగా వృషభము, మిథునము, కర్కాటకము, కన్యా, తుల, ధనుస్సు, మకరము, కుంభము ఈ రాశిలో జన్మించిన వారు మాత్రం ఖచ్చితంగా పరిహారాలు పాటించి తీరవలసిందే. అది సామాన్యమైనటువంటి పరిహారాలేనమ్మా, వారికి వారుగా చేసుకోవచ్చు. ముఖ్యంగా గమనించినటువంటిది చూసుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా వీక్షించేటువంటి ప్రేక్షకుల గమనిక, ఈ యొక్క భోగి సందర్భంగా పౌర్ణమి తిథి సోమవారము, ఆరుద్ర నక్షత్రము మరియు పుష్యమాస పౌర్ణమి, ఇవి అత్యద్భుతమైనటువంటి యోగమాలిక. ఈ సందర్భంగా జాతకరీత్యా సకల సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు, శని సమస్యలతో బాధ, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం కూడా శని ప్రభావం అన్ని రాశుల వారికి ఉంటుంది. కాబట్టి శనిదోష నివారణ హోమాలు, గత జన్మ కర్మదోష నివారణ హోమాలు, వీటన్నిటికి సంబంధించి పద్దెనిమిది రకాల హోమాలు కేవలం పదిహేడు పదిహేను వందల రూపాయలకి సర్వదోష నివారణ పూజలు హోమాల్లో భాగంగా చేయించడం జరుగుతుంది. మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని నమోదు చేసుకోవచ్చు. ఇక ఎటువంటి పరిహారాలు పాటించాలి అని అంటే ప్రధానంగా ఆ రోజున రవి మారుతున్నాడు కాబట్టి ముఖ్యంగా మకర సంక్రాంతి రోజున పొద్దున్నే కాలకృత్యాదులు తీర్చుకొని ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి నమస్కారం చేసి సూర్యాష్టకం ఆరుసార్లు పారాయణం చేసి విష్ణు సహస్రనామ పారాయణం రావి చెట్టు కిందనైనా కానీ తులసి చెట్టు దగ్గరనైనా కానీ విష్ణు సహస్రనామ పారాయణం చేసి రెండు అరటి పండ్లు, ఆవు పాలు నైవేద్యం పెట్టవచ్చునమ్మా. ఈ విధంగా చేయాలి. ఇక ముఖ్యంగా ఉద్యోగ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు చెరుకు రసంతో ఈశ్వరుడికి అభిషేకం జరిపించాలి సంక్రాంతి పండుగ తెల్ల జిల్లేడు పూలతో అర్చన.
సంక్రాంతి పండుగ రోజున.
వివాహ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు, కుటుంబ సమస్యలతో బా బాధపడేటువంటి వాళ్ళు, ఇక్కడ ప్రధానంగా దాంపత్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు పటిక బెల్లం దొరుకుతుంది కదా, ఆ పటిక బెల్లం పొడిని నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేయాలి.
అవును.
అలాగే చాలా రకాలుగా అనేక రకాలుగా సమస్యలతో మనస్సు ప్రధానంగా లేకుండా ఉండి అనేక రకాల సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు పంచామృతాలతో అభిషేకం జరిపించాలి. ముఖ్యంగా తీరని కష్టములు ఉంటాయి, అలాగే అభిచారిక కర్మదోషాలు ఉంటాయి, తెలియని విధంగా ఎంతోమంది శత్రువులు అనేటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు నల్ల నువ్వుల నూనెతో ఆవ నూనెతో ఈశ్వరునికి అభిషేకం జరిపించి నీలిరంగు పుష్పాలతో అర్చన జరిపించాలి. వివాహం కోసం పటిక బెల్లం పొడి నీటిలో కలిపి అభిషేకం చేసి మల్లెపూలు గన్నేరు పూలతో అర్చన చేయాలి.
ఈ విధంగా అభిషేకం జరిపించుకునే ముందు నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఈ విధంగా ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళు ఈ యొక్క సంబంధించినటువంటి అభిషేకం చేసుకోవాలి.
అంటే రాశి పరంగా కాకుండా సమస్యల పరంగా అయితే మున్
రాశి పరంగానే చెప్పింది మొదలు. ఈ రాశి ఏ ఏ రాశిలో వారికి ఇబ్బందులు ఉన్నాయో ముందు చెప్పాము, మళ్ళీ చెప్తున్నానమ్మా. వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, తులారాశి, ధనుస్సు రాశి, మకర రాశి, కుంభరాశి వాళ్ళు మొత్తం ఎనిమిది రాశుల వాళ్ళు ఈ చెప్పబడినటువంటి పరిహారాలు ఏ ఏ సమస్యలు వాళ్ళకి కలుగుతున్నాయో ఆ విధంగా చేసుకోవాలి.
ఎనిమిది రాసుల వాళ్ళు.
ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు విభూతిని నీటిలో కలిపి ఆ నీటితో శివుడికి అభిషేకం జరిపించి మారేడు దళాలతో అర్చన చేయాలమ్మా.
ఓకే గురుగారు, చాలా చక్కటి విశ్లేషణ గురుగారు. ఎందుకంటే Makara Sankramanam తర్వాత కూడా చాలా మందికి రాశి పరంగా ఏ విధంగా ఉంటుందో అనేది చూసుకున్నప్పుడు పరిహారం తెలియక కూడా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. సో ఏ ఏ రాశుల వారికి గనక సమస్యలు ఉన్నాయో ఆ రాశుల వాళ్ళు, ఎనిమిది రాశుల వాళ్ళు ముఖ్యంగా, సో మీరు చెప్పినట్టు గనక పరిహారాన్ని పాటిస్తే ఒక నెల రోజుల పాటు కనీసం ఆ సమస్యల నుండి బయటపడే విధంగా చక్కటి విశ్లేషణ తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.